మహబూబ్ నగర్ మార్కెట్ కమిటీ ప్రత్యేక శ్రేణి కార్యదర్శి భాస్కర్ గారిపై అదే మార్కెట్ కమిటీలోని పాలకవర్గ సభ్యుడు వైస్ చైర్మన్ అయినటువంటి వైస్ చైర్మన్ గారు భాస్కర్ గారిపై యూనిఫామ్ పంపిణీ లేబర్కు అంటే హమాలీలకు, చాటా వాళ్ళకు, డబ్బా వాళ్ళకు, దళవాయిలకు వీళ్ళందరికీ బట్టలు పంపిణీ చేసే కార్యక్రమంలో పాలు పంచుకుంటూ వారి చెప్పిన మాటలు వినకుండా పడిచేవన పెట్టి వారు కోరింది ఏంటంటే లైసెన్స్ లేకపోయినా హమాలీలకు, చాటా వాళ్ళకు, ఆడకూలీలకు బట్టలు ఇవ్వమని చెప్పి వారు కోరటం జరిగింది. వారు లైసెన్స్ లేని వారికి ఇవ్వడానికి మనకు వీలు లేదు, చట్టం ఒప్పుకోదు. మన దగ్గర లైసెన్స్ ఎంతమంది ఉందో అంతమంది కొరకు మాత్రమే మనం బట్టలు తీసుకురావడం జరిగింది. వాళ్ళ కుట్టుకూలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా వారు వారి మాటలను పెడచెవిలో పెట్టి వారిపై విచక్షణరహితంగా దాడి చేసి వారిని గాయపరచడం జరిగింది. వారు చెప్పిన సిబ్బంది చెప్పిన మిగతా పాలక వర్గ సభ్యులు కన్విన్స్ చేసినా వారు కన్విన్స్ కాకుండా దాడి చేసి దుర్భాషలాడటం జరిగింది. గతంలో కూడా వారి ప్రవర్తన అనుచితంగా ఉందని చెప్పి వారు పలుమార్లు అందరితో చెప్పడం, పాలకవర్గ సభ్యులతో చెప్పడం జరిగింది. అయినా వారు మందలిచ్చినా వారి ప్రవర్తన మార్చుకోకుండా నిన్న మా మార్కెట్ కమిటీ కార్యదర్శిపై దాడి చేయటం చాలా బాధాకరం. మేమందరం అటు దాడి విషయాన్ని ముక్త కంఠంతో యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ మార్కెట్ ఉద్యోగస్తులందరూ ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా కేంద్ర సంఘ నాయకత్వాన్ని కూడా ఈ దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా మాకు అండగా ఉంటాం, చేదోడు వాదోడుగా ఉంటాం అని చెప్పి వారు వాగ్దానం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఇటు ప్రభుత్వం కానీ, గౌరవ మంత్రివర్యులు కానీ, గౌరవ సంచాలకులు గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రతి ఒక్కళ్ళు చొరవ తీసుకొని ఆ వైస్ చైర్మన్ గారిని తొలగించి మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఆత్మస్థైర్యం నింపాలని చెప్పి మేము మార్కెట్ కమిటీ ఉద్యోగుల పక్షాన, సెంట్రల్ ఫోరం పక్షాన వారిని కోరుతా ఉన్నాము. దయచేసి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా వారిని మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాం. Thank you.